జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Akkineni young hero Akhil hit కోసం చాలా కష్టపడుతున్నారు. చేసిన సినిమాలన్నీ నిరాశపరచడంతో అఖిల్ తన నెక్స్ట్ సినిమాపై దృష్టి పెట్టారు. తాజాగా అఖిల్ చేతికి పెద్ద కట్టుతో కనిపించారు. చూస్తుంటే అఖిల్కు పెద్ద గాయమైందని తెలుస్తోంది. దీన్ని బట్టి తాజాగా అఖిల్ సలార్ మూవీ సక్సెస్ పార్టీలో కనిపించారు. ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమా సంచలన విజయం సాధించింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా 700 కోట్ల వరకు వసూలు చేసి నయా రికార్డు క్రియేట్ చేసింది. ఈ సక్సెస్ పార్టీ బెంగళూరులో గ్రాండ్గా జరిగింది. ఈ ఈవెంట్కు అక్కినేని అఖిల్ కూడా హాజరయ్యారు. అయితే అఖిల్ సక్సెస్ కోసం చాలా కష్టపడుతున్నారనే చెప్పాలి. వరుసగా సినిమాలు చేస్తున్నా హిట్స్ మాత్రం ఆయన అందుకోలేకపోతున్నారు. ఇక అఖిల్ సినిమాతో హీరోగా పరిచయమైన అఖిల్ తొలి సినిమానే యాక్షన్ డైరెక్టర్ వివి వినాయక్తో చేశారు. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. తర్వాత వచ్చిన హలో మిస్టర్ మజ్ను కూడా నిరాశపరిచాయి. ఆ తర్వాత బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ సినిమా పర్వాలేదనిపించుకుంది. భారీ అంచనాల మధ్య వచ్చిన ఏజెంట్ సినిమా మాత్రం అంత హిట్ని ఇవ్వలేదు. ఇప్పుడు అఖిల్ యూవీ క్రియేషన్స్ బ్యానర్లో కొత్త దర్శకుడితో సినిమా చేస్తున్నారు. సైలెంట్గా ఈ సినిమా షూటింగ్ కూడా జరుగుతోందని తెలుస్తోంది. అయితే ఈ షూటింగ్లో అఖిల్ గాయపడి ఉంటారని కూడా అంటూ ఉన్నారు. దీన్ని చూసి మొత్తానికి అక్కినేని అభిమానులు మాత్రం అఖిల్కి ఓ మంచి హిట్ పడాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. Akkineni young hero Akhil hit కోసం చాలా కష్టపడుతున్నారు. చేసిన సినిమాలన్నీ నిరాశపరచడంతో అఖిల్ తన నెక్స్ట్ సినిమాపై దృష్టి పెట్టారు. తాజాగా అఖిల్ చేతికి పెద్ద కట్టుతో కనిపించారు. చూస్తుంటే అఖిల్కు పెద్ద గాయమైందని తెలుస్తోంది. దీన్ని బట్టి తాజాగా అఖిల్ సలార్ మూవీ సక్సెస్ పార్టీలో కనిపించారు. ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమా సంచలన విజయం సాధించింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా 700 కోట్ల వరకు వసూలు చేసి నయా రికార్డు క్రియేట్ చేసింది. ఈ సక్సెస్ పార్టీ బెంగళూరులో గ్రాండ్గా జరిగింది. ఈ ఈవెంట్కు అక్కినేని అఖిల్ కూడా హాజరయ్యారు. అయితే అఖిల్ సక్సెస్ కోసం చాలా కష్టపడుతున్నారనే చెప్పాలి. వరుసగా సినిమాలు చేస్తున్నా హిట్స్ మాత్రం ఆయన అందుకోలేకపోతున్నారు. ఇక అఖిల్ సినిమాతో హీరోగా పరిచయమైన అఖిల్ తొలి సినిమానే యాక్షన్ డైరెక్టర్ వివి వినాయక్తో చేశారు. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. తర్వాత వచ్చిన హలో మిస్టర్ మజ్ను కూడా నిరాశపరిచాయి. ఆ తర్వాత బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ సినిమా పర్వాలేదనిపించుకుంది. భారీ అంచనాల మధ్య వచ్చిన ఏజెంట్ సినిమా మాత్రం అంత హిట్ని ఇవ్వలేదు. ఇప్పుడు అఖిల్ యూవీ క్రియేషన్స్ బ్యానర్లో కొత్త దర్శకుడితో సినిమా చేస్తున్నారు. సైలెంట్గా ఈ సినిమా షూటింగ్ కూడా జరుగుతోందని తెలుస్తోంది. అయితే ఈ షూటింగ్లో అఖిల్ గాయపడి ఉంటారని కూడా అంటూ ఉన్నారు. దీన్ని చూసి మొత్తానికి అక్కినేని అభిమానులు మాత్రం అఖిల్కి ఓ మంచి హిట్ పడాలని కూడా కోరుకుంటూ ఉన్నారు.